పోలీసులమంటూ బెదిరించి ఇంట్లో సోదాలు చేసి డబ్బులు ఎత్తుకెళ్లిన ఘటన పెద్దపల్లి జిల్లాలో సంచలనంగా మారింది. సుల్తానాబాద్లోని ఓ ఇంట్లో పోలీసులమని చెప్పి దోచుకున్న నలుగురు దొంగల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుండి దాదాపు 15 లక్షల రూపాయల విలువైన బంగారం, వెండితో పాటు 10,000 రూపాయల నగదు, వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్లో డీసీపీ కరుణాకర్ మీడియాతో మాట్లాడి వివరాలు వెల్లడించారు. సుల్తానాబాద్, కాల్వ శ్రీరాంపూర్ మండలాలకు చెందిన నాగుల కుమారస్వామి, తిప్పరి రవీందర్, పురుషోత్తమ నాగరాజు, పోవారి శ్యామరావులను అరెస్టు చేసి రిమాండ్కు పంపిస్తున్నట్లు తెలిపారు. నవంబర్ 10వ తేదీన సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామంలో సంకరి లక్ష్మి ఇంటికి తెల్లవారుజామున నలుగురు దుండగులు వెళ్లి తాము karimnagar 1 టౌన్ పోలీసులమని బెదిరించి ఇంట్లో దొంగ నోట్లు ఉన్నాయనే సమాచారంతో వచ్చామని చెప్పారు. ఇంట్లో ఉన్న లక్ష్మి, కుమారుడు రమేష్లకి బేడీలు వేశారు. తర్వాత ఇంట్లో ఉన్న దాదాపు 15 లక్షల రూపాయల విలువ గల బంగారం ఆభరణాలు, అరకిలో వెండి ఆభరణాలు, 10,000 రూపాయల నగదు తీసుకున్నారు. ఉదయం karimnagarలోని 1 టౌన్ పోలీస్ స్టేషన్ కు వచ్చి మాట్లాడాలని చెప్పి నమ్మించి వెళ్లిపోయారు. వారికి అనుమానం వచ్చి పోలీసుల్ని సంప్రదించగా వచ్చిన వారు పోలీసులు కాదు, దొంగలు అని తేలింది. ఈ మేరకి బాధితురాలు లక్ష్మి పోలీసులకి ఫిర్యాదు చేయగా దర్యాప్తు ప్రారంభించారు. బంగారం అమ్మడానికి karimnagarకు వాహనంలో వెళ్తుండగా కాట్నపల్లి వద్ద తనిఖీలు చేస్తున్న పోలీసులకి నలుగురు నిందితులు చిక్కారు. నిందితుల్ని పట్టుకున్న Sultanabad CI Subbareddy, SI Shravan Kumar, Julapalli SI Sanath Reddy, Kalva Srirampur SI Venkatesh తో పాటు పలువురు పోలీసుల్ని డీసీపీ కరుణాకర్ అభినందించి వారికి రివార్డులు అందజేశారు. ఈ సమావేశంలో డీసీపీ వెంట ఏసీపీ జి కృష్ణ, సీఐ సుబ్బారెడ్డి, ఎస్ఐలు శ్రవణ్ కుమార్, సనత్ రెడ్డి, వెంకటేష్లు ఉన్నారు.
అటువంటి గర్రెపల్లి గ్రామం నుంచి సుంకరి లక్ష్మి గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 10వ తేదీన ఉదయం సమయంలో పోలీస్ స్టేషన్లో వాళ్ళు కంప్లైంట్ చేసిన విషయం ఏంటంటే, వాళ్ళ ఇంటికి తెల్లవారుజామున సుమారుగా 4:15 సమయంలో ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి వాళ్ళ ఇంటి డోరు నాక్ చేసి పోలీసు వాళ్ళమని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు రమేష్ పేరుతో వాళ్ళు పిలిచినట్టుగా, అప్పుడు ఆమె డోర్ తీసి మీరు ఎవరు అని అంటే పోలీసులము అని చెప్పి వాళ్ళ కొడుకును నిద్రపోతున్నటువంటి వ్యక్తిని లేపి అతనికి హ్యాండ్ కప్స్ వేసి అతన్ని మేము పోలీసులము, karimnagar 1 టౌన్ నుంచి వచ్చాము, మీ ఇంట్లో దొంగ నోట్లు ఉన్నాయి అనే సమాచారం మాకుంది, మీ ఇల్లు సెర్చ్ చేయాలని చెప్పి వాళ్ళ ఇల్లు సెర్చ్ చేసిన సందర్భంలో బీరువా కూడా ఓపెన్ చేపించి బీరువాలో ఉన్నటువంటి గోల్డ్, అదేవిధంగా 10,000 రూపాయల క్యాష్ కూడా వాళ్ళ ఇంట్లోంచి వాళ్ళని బెదిరించి తీసుకుపోయి, ఒకవేళ అవి ఆ బ్యాగు సంబంధించిన గోల్డ్ తర్వాత క్యాష్ వాటికి సంబంధించి మీరు తీసుకోవడానికి తెల్లవారిన తర్వాత ఉదయం సమయంలో karimnagar 1 టౌన్కి వచ్చి అక్కడ పూర్తిగా మీ వివరాలని చెప్పి మీరు తీసుకెళ్లాలని వాళ్ళు బెదిరించి వెళ్ళినట్టుగా కంప్లైంట్ వచ్చింది.